నా పేరు సుబాని అండి. కొమ్మలపాడు, బాపట్ల జిల్లా అండి. మేము రావడం అయితే చిలకలూరుపేట నుంచి రావడం జరిగింది. నేను Prajwal Seeds వాళ్ళవి విత్తనం గురించి విని నేను చూడటానికి వచ్చాను. ఇది పచ్చికాయ అండి, 9390 వెరైటీ అండి. ఇది కాపు అండి, చాలా బాగుంది. కింద నుంచి కూడా మనం చూసుకోవచ్చు. ఇది ప్రతి కొమ్మకి వచ్చేసి ఎన్ని కాయలు ఉన్నాయో చూడండి. ప్రతి రైతు వేసుకోదగ్గది అన్నట్టు అనిపిస్తుంది. మేము కూడా ఈసారి ఒక 4-5 ఎకరాలకి ఇది ప్లాన్ చేసుకుందాం అని చెప్పేసి తిరుగుతుంటే Prajwal Seeds వాళ్ళది చాలా బాగుందని చెప్పేసి అనడం జరిగింది. అది చూడటానికి వచ్చానండి. పొలం చూసిన తర్వాత నాకు కూడా చాలా హ్యాపీగా ఉంది. ఈసారి ఇదే ట్రై చేద్దామని చెప్పేసి నేను కూడా వీళ్ళ రైతు దగ్గరికి ఎక్కడి నుంచి విత్తనాలు తీసుకొచ్చారు ఏంటనేది కనుక్కోవడానికి వచ్చాను. చాలా బాగుందండి. ఇది కాయ సైజు కూడా బ్రహ్మాండంగా ఉందండి. ఇది మార్కెట్లో కూడా ధర మంచిగా పలుకుతుందని చెప్పేసి అనిపిస్తుంది. ఇది పచ్చికాయకి బాగా ఉపయోగపడుతుందండి. ఇది చూస్తే మీరు చూస్తానే ఉన్నారు. ఇది బాగా పొడుగు కూడా చూడండి ఎంత పొడుగు ఉంది. ఇది మార్కెట్లో మంచి ధర పలికేటట్టు అనిపిస్తుందండి. ఇది ఇక్కడ నుంచి హైదరాబాదు ఆ సైడ్ ఎక్కువగా వెళ్తుందని చెప్పేసి అంటున్నారు రైతులు. పొలం మొత్తం చూశానండి. ఇది 2.5 ఎకరాలండి. ఇది ఎక్కడ చూసినా వైరస్ అనేది ఎక్కడ కనబడట్లేదు. ఇప్పటికి కూడా పూత చూడండి ఎంత బ్రహ్మాండంగా ఉందో. ఇప్పటికే 2 కోతలు అయినాయండి. ఇవి ఒక్కొక్క కోతకు వచ్చేసి 200 బస్తాలు దిగినాయి. ఇప్పటికి మూడో కోతకు కూడా 200 బస్తాలు దిగేటట్టు అనిపిస్తుంది. మిర్చి వేసుకోవాలనుకున్న ప్రతి రైతుకి బ్రహ్మాండమైన అవకాశం అండి. ఈ వెరైటీ వచ్చేసి ప్రజ్వల్ వాళ్ళది 9390 అండి. నల్లి కానీ కొమ్మ కుళ్ళుడు కానీ ఏం లేదు చూడండి, అసలు బ్రహ్మాండంగా ఉంది పొలం మొత్తం. ఎక్కడ పొలం మొత్తం తిరిగి చూశానండి నేను, ఎక్కడ ఒక్క కొమ్మ కుళ్ళుడు కానీ లేకపోతే వైరస్ సోకినట్టు కానీ ఎక్కడ కూడా అనిపించట్లేదండి. చాలా బాగుందండి ఇది. ఏ చెట్టును చూడండి, ఏ చెట్టును చూసినా అదిగో ఈ విధంగా ఉందండి. అదిగోండి గుత్తులు గుత్తులుగా కాయలు కాసి ఉందండి. ఇదిగో ఏ చెట్టు అని చూడండి ఎంత బ్రహ్మాండంగా ఉందో. అదిగోండి ఈ చెట్టుకు ఉంది, ఈ చెట్టుకు లేదంటానికి లేదండి. ప్రతి చెట్టు అదిగోండి ఈ లైన్లో చూడండి ఎంత బ్రహ్మాండంగా ఉందో. చెట్టు ఎత్తితే కాయలేనండి ఇంకా అది ప్రతి కొమ్మకి.